తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నా పేరు రమణారావు. నేను బిహెచ్ఎల్లో నలభై సంవత్సరాలు పనిచేసి టూ థౌజండ్ త్రీలో రిటైర్ అయ్యి అయినప్పుడు ఈ హాస్పిటల్ ఈ రోగ రోగాలు అనేది నంబర్ ఆఫ్ డిసీజెస్ పెరగటము, దానికి ఒక విధంగా ట్రీట్మెంట్ సరిగ్గా లేకపోవటము, లేక ఖరీదయ్యి ఉండటం వల్ల ఈ నేను హెర్బల్ని పండించాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ హెర్బల్ కల్టివేషన్లోకి వచ్చాను. అందులో ఈ ఈ మొక్క గ్రావియోలా అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో లక్ష్మణ ఫలము చెట్లు అంటారు అన్నమాట. ఇవి ఒక ఇరవై ఒక ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల కిందట ఎవరికి తెలియదు, ఎవరు దీన్ని వాడేరు వాళ్ళు కూడా కాదు. అట్లాంటిది ఈ క్యాన్సర్ పరిశోధనల మీద ఈ చెట్టుని ప్రయో చెట్టు మీద ప్రయోగాలు చేసినప్పుడు ఆశ్చర్యపోయేటువంటి రిజల్ట్స్ వచ్చాయన్నమాట. అంటే ఈ చెట్టు మొత్తం కూడా వేర్లు, కొమ్మలు, ఆకులు, పళ్ళు ఇవన్నీ కూడా క్యాన్సర్ని కంట్రోల్ చేసే విధంగా ఉన్నాయి అని శాస్త్ర పరిశోధనలు చెప్పాయి. దాంతో ఎక్కడలేని విధంగా దీనికి ప్రపంచవ్యాప్తంగా గుర్తొచ్చింది అన్నమాట, గుర్తింపు వచ్చింది. ఎందుకంటే క్యాన్సర్కి ఈ రోజులో లక్షల మంది చనిపోతున్నారు. దానికి చికిత్స లేక డాక్టర్లే చెప్పేస్తున్నారు, చేతులు ఎత్తేస్తే ఏమిటి ఇంకా మేము ట్రీట్మెంట్ చేయలేము, ఈ పేషెంట్కి ట్రీట్మెంట్ పనికిరాదు, ఇంటికి తీసుకెళ్ళండి, నెల రెండు నెలలు మూడు నెలలు అంతకన్నా ఎక్కువ బతకరు అనే కేసులు ఎక్కువ అయిపోయిన తరుణంలో ఈ మొక్కలు పైకి రావటం అనేది చాలా విశేషమైనటువంటి విషయము. సో దీన్ని నేను ఈ మొక్కలు అప్పుడు తెప్పించి చెట్లు వేసి దీన్ని ఆకుల్ని నేను పేషెంట్స్కి సప్లై చేయటం వల్ల అన్ట్రీటబుల్ క్యాన్సర్లు కూడా తక్కువ ధరలో, తక్కువ ఖర్చుతోటి, తక్కువ సమయంలో నయమైనాయి. అంటే డాక్టర్లు అన్ట్రీటబుల్, ఇక చేయ ట్రీట్మెంట్ పనికిరారు, పని చేయలేము అన్నట్టు కేసులు కూడా ఈ ఆకులతోటి ఆ విధంగా పనిచేసింది అనమాట. అంటే కొంత రీసెర్చ్లో ఈ ఫ్రూట్స్ ఒక ఒకనొక వ్యక్తి ఉత్సాహం పట్టలేక ఒక ఒక పదం వాడారు, ఇది ten thousand times stronger than chemotherapy without side effects అనేసి ఒక ఊత పదం వాడారు అనమాట. అంటే అంత ప్రయోజనం కలిగినటువంటి చెట్లు ఇవి. సో అంటే ఈ ఆధునిక వైద్యంలో ముఖ్యంగా మరీ ముఖ్యంగా క్యాన్సర్కి అనేది మిగతా వ్యాధులు ఏదో ముక్కుతో మూలుగుతో లైఫ్ ఎక్స్టెండ్ చేసిన మందులతోటి జీవితకాలం మందులు వాడుతూ, దీనికి జీవితకాలం జీవితకాలమే తక్కువ, తొందరగానే ముదిరిపోయి చనిపోతారు. బాధపడుతూ చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. సో అట్లాంటిది ఈ ఇట్లాంటి తరుణంలో ఈ హెర్బల్ ట్రీట్మెంట్ అనేది గణనీయంగా మంచి ఫలితాలు ఇస్తున్నాయి. సో దీన్ని నేను ఏ విధంగా చెప్పేసి అంటే, ఈ ఆకుల్ని నీళ్ళలో మరగబెట్టి ఆ నీళ్ళు తాగినట్లయితే క్యాన్సర్ తగ్గుతుంది. అలాగనే దీని పండుని, పచ్చి పండు అయితే తోలును విత్తనాలు తీసేసి సూప్ లాగా తయారు చేసుకునేసి ఎంత తాగితే అంత తొందరగా క్యాన్సర్ నయమవుతుంది. అదేగిన పండుగనైతే విత్తనాలు తోలు తీసేసి సీతాఫలంలాగా ఎంత తినగలిగితే అంత క్యాన్సర్ తొందరగా నయమవుతుంది. అట్లాంటి ఫల్ అట్లాంటి గుణాలు కలిగినటువంటి ఈ చెట్టు, దీన్ని ఆ విధంగా ఇప్పుడు మేము కూడా చెప్పాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా సమ్హౌ అదర్ ప్రతి ఇంట్లో, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్ ఆఫ్ పీపుల్ అంటే జెనెటికలీ మాడిఫైడ్ ఫుడ్, మనం తినే ఫుడ్, తాగే నీళ్ళు, పీల్చే గాలి, ఈ మూడు కలుషితమై ఉండటం వల్ల మనకి వ్యాధుల సంఖ్య, వ్యాధుల తీవ్రత పెరుగుతూ ఉన్నది. సో వాటిని తగ్గించుకోవాలంటే ఇట్లాంటి వాటిని సప్లిమెంట్గా చేసుకోవాల్సిన అత్యవసరం ఏర్పడింది అనమాట. సో వీటిని వాడినప్పుడు ఈవెన్ డయ నెల రోజుల్లో డయాబెటీస్, బీపీలు కూడా కంట్రోల్ అవుతున్నాయి. అంటే క్యాన్సర్కి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటే వాళ్ళలో ఉన్నటువంటి బీపీలు, షుగర్లు, ఇతర చర్మ వ్యాధులు కూడా కంట్రోల్ అవుతూ ఉన్నాయి అన్నమాట. అంటే అంత మందు గుణాలు కలిగినటువంటి చెట్టు ఈ లక్ష్మణ ఫలం చెట్టు.